నేను చాలా రోజులు అవుతుంది కదా నేను యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు, అలానే లైవ్ కూడా పెట్టట్లేదు. లాంగ్ వీడియోస్, లెంత్ వీడియోస్ కావాలంటున్నారు. నాకు లెంత్ వీడియోస్ చేయడానికి అవ్వట్లేదండి, కాబట్టి నేను కూడా అప్లోడ్ చేయట్లేదు. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. మీరందరూ కూడా నా ఛానల్ని సపోర్ట్ చేసి నాకు సబ్స్క్రైబ్ చేసి కొంచెం ఛానల్కి పుషప్ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఏంటనేది కూడా నాకు కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, లైవ్ అయితే స్టార్ట్ చేసాను. లైవ్లోకి ఈరోజు ఎంతమంది వస్తారో చూద్దాం. హాయ్ అండి, very very good evening. Welcome to our channel. Thank you so much for first welcome అండి. ఎలా ఉన్నారు? నాకేంటంటే ఖాళీ ఉండదన్నమాట. నేను పనికి పోతూ ఉంటాను, ఇంటి దగ్గర అయితే ఉండను. ఈ మధ్యన వెళ్తూ ఉన్నాను పనిలోకి, ఇంతకు ముందు వెళ్ళేదాన్ని కాదు. కాబట్టి మనం వీడియోస్లో ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళం. ఇప్పుడు ఏదో పని ఉంటా ఉంటుంది ఊర్లో, కాబట్టి వెళ్ళిపోతున్నాను. ఇంకా పనిలోకి వెళ్ళిన తర్వాత మనకి వీడియోలు చేయాలంటే అసలు పని కదా. ఆవిడేంటి అలా వీడియోలు చేస్తుంది అది ఇది అంటూ ఉంటారు కదా, అమ్మాయి ఏంటి అని అనుకుంటారు కదా. నలుగురిలోకి వెళ్ళాక మళ్ళీ ఏమనుకుంటారని భయమేసి వీడియోలు తీయట్లేదు అనమాట నేను. ఎంతైనా మనం విత్ మేకప్కి వితౌట్ మేకప్కి చాలా డిఫరెంట్ ఉంటుంది కదా. లైవ్ అయితే స్టార్ట్ చేసాం కదా, చూద్దాం ఈరోజైనా ఎవరైనా మన సబ్స్క్రైబర్లో కొంతమంది అయినా వస్తారేమో అని. నేను ఇక్కడ నుంచి ఒక షార్ట్ అయితే పెడతానండి. ఆ షార్ట్లో అయితే లైవ్ ఎప్పుడు పెడతానన్నది పెడతాను. అలా అయితే మన సబ్స్క్రైబర్స్ రావడానికి వీలుగా ఉంటుంది. అలానే నేను లైవ్ ఎప్పుడు చేస్తున్నాను అన్నది కూడా వాళ్ళకి తెలుస్తుంది కదా. అడుగుతున్నారు మనకి ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళైతే లైవ్ పెట్టట్లేదా, వీడియోస్ చేయట్లేదా అని అడుగుతున్నారు. Thank you so much అండి. అందరికీ బిలేటెడ్గా హ్యాపీ క్రిస్మస్ అండి.
సురేష్ గారు హాయ్ అండి, very good evening, welcome to my channel. బాగున్నారండి సురేష్ గారు? తిన్నారా? మధ్యాహ్నం తిన్నానండి, ఇప్పుడు ఇంకా లేదు. మీరు తిన్నారా అండి? తినుంటే ఏం కూర కామెంట్ చేయండి. మాది వచ్చేసి ఈరోజు సొరకాయ. నేను బాగానే ఉన్నాను, మీరు బాగానే ఉన్నారా? నేను బాగున్నానండి, నేను చాలా బాగున్నాను. Thank you so much అండి. ఫస్ట్ ఈరోజు మీరే వచ్చారు లైవ్కి, thank you so much. ఇలానే నేను లైవ్ అప్లోడ్ చేసినప్పుడల్లా అప్పుడప్పుడు వస్తూ ఉండండి లైవ్కి. మీరు ఏం పని చేస్తుంటారు? నేను పొలం పని చేస్తానండి. సిమెంట్ పని ఉంటే సిమెంట్ పనికి వెళ్తాను, లేదు అంటే వ్యవసాయమేనండి. Thank you so much అండి, ఫస్ట్ ఇచ్చారు. మీ అందరి సపోర్ట్ నాకు ఇలానే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సపోర్ట్ ఉంటేనే కదా మనం పైకైనా కిందకైనా అప్ అండ్ డౌన్ అవ్వడానికి మీ సపోర్ట్ అనేది ఉండాలన్నమాట. మీది ఏ ఊరు? ఊరండి హర్జాపురం అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఊరు పేరు తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా మా ఊర్లో దోమలు ఎక్కువ ఉంటాయని తెలుసుకోండి. ఊరికే జోక్ చేశాను, అంటే నిజంగా ఉంటాయి. ఏం లేదండి, ఈరోజు పని లేదు. పని లేదని చెప్పేసి మార్నింగ్ బట్టలన్నీ నానబెట్టేసాం. బట్టలన్నీ ఉతుక్కునేసరికి లేట్ అయిపోయింది. మధ్యాహ్నం రెండున్నర అయిపోయింది నేను అన్నం తినేటప్పటికి. అది ఎక్కడ ఏ ఊరు దగ్గర ఉంది? చోడవరం దగ్గర ఉందండి. టైం ఆరైపోయిందండి.
మా ఊర్లో గుడి దగ్గర టైము గంట గంటకి చెప్తూ ఉంటుంది. వినిపిస్తుందా మీకు? కోనేటి రాయడా. నాకు దగ్గర దగ్గర ఒక ఐదు నెలలు అవుతుందండి గొంతుకు సరిగ్గా రావట్లేదు. ఇదివరకు సాంగ్స్ అన్న పాడేదాన్ని లైవ్ పెట్టినప్పుడు. ప్రజెంట్ సాంగ్స్ కదా కదా రెండు లిరిక్స్ పాడడానికి కూడా లేదు. నార్మల్గా పెట్టానండి లైవ్. ఈరోజు ఎంతమంది అయితే మన లైవ్కి వస్తారని చూద్దామని చెప్పేసి పెట్టాను. లైవ్ పెట్టిన వెంటనే వచ్చారు మీరు. Thank you అండి, thank you so much. ఛానల్ని సపోర్ట్ చేసుకున్నారా? కొంచెం నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి చిరంజీవి గారు, హాయ్ అండి. బాగున్నారా అండి చిరంజీవి గారు? ఎలా ఉన్నారు? టీలు తాగారా? స్నాక్స్ తిన్నారా? కామెంట్ అయితే చేయండి. మాకు బియ్యం అయిపోయాయి అన్నమాట. ఇంట్లో ఉన్నాయి కదా అవి, మేము ధాన్యం ఉంటాయి ఎప్పటికప్పుడు ఆడించుకుంటూ ఉంటాం. అవి కొన్ని ఉన్నాయి, బట్ ఉన్నప్పుడే ఇంకా మళ్ళీ కొంచెం తీసుకొని ఆడించుకుంటే మంచిది కదా అని చెప్పేసి మేడపైన ధాన్యం అయితే ఆరబెట్టాము. అవి మళ్ళీ ఎత్తేసి కిందకు వచ్చేటప్పుడు కొంచెం లేట్ అయిపోయింది. మాది అత్తిలండి. ఓకే అండి, అత్తిల్లో వాళ్ళందరిని అడిగానని చెప్పండి. గట్టిగా మాట్లాడండి. నేను గట్టిగానే మాట్లాడుతున్నానండి, ఎందుకంటే ఇంకింతకన్నా గట్టిగా మాట్లాడితే వచ్చిన ఒకరిద్దరు కూడా వెళ్ళిపోతారని భయం అనమాట. వస్తుందా ఇప్పుడు వాయిస్? అసలు ఏమీ వినిపించటం లేదు. అవునా? ఇప్పుడు వినిపిస్తుందేమో చూడండి.
చిల్లరకాయ ఊలకాయ ధర్మటిదమ్మా, ధర్మటిది
పైన ఎండబెట్టేసి.
మళ్ళీ తెచ్చుకునే పదార్థాలు.
ఏ ఊరు మీది? మాది అర్జాపురం అండి. ఏ ఊరండి మీది? చెప్పాను కదండి అర్జాపురం అని. సైలెంట్గా ఉండు.
అందులోకి వెళ్తుందా? నా మాట అయితే
నీ కూడా వచ్చేస్తాయి.
మరి నేను మాట్లాడినాను,
మరి ఇది లైవ్.
నేను రావచ్చా?
ఏమీ వినబడట్లేదండి. ఏమీ వినిపించట్లేదా? ఇప్పుడు వినిపిస్తుందా లేదా చెప్పండి. నేను గట్టిగానే మాట్లాడుతున్నాను. చిరంజీవి గారు కామెంట్ చేయండి, వినిపిస్తుందా లేదా మీకు? నేను చాలా గట్టిగా మాట్లాడుతున్నాను. మేబీ మీ ఫోన్ ప్రాబ్లం ఏమో చూడండి ఒకసారి. సౌండ్ పెట్టండి. సౌండ్లోనే ఉందండి నా మొబైలు. మీ ఫోన్ చూడండి ఒకసారి. హలో, ఎవరైనా లైవ్లో ఉన్నారా? లైవ్ చూస్తూ ఉంటే కనుక నా వాయిస్ వస్తుంది లేనిది కామెంట్ అయితే చేయండి ప్లీజ్. ఎస్ సింగం గారు హాయ్ అండి, very good evening, welcome to my channel. Thank you so much లైవ్కి వచ్చినందుకు. ఇలానే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సింగం గారు ఒక లైక్ చేయండి. సింగం గారు ఏ ఊరు నుంచి అండి? ఏ ఊరు నుంచి లైవ్ చేస్తున్నారు? మాది వచ్చి అర్జాపురం అండి.
వాయిస్ వస్తుందా అండి సింగం గారు? ఓయ్, వాయిస్ వస్తుందా? Thank you అండి, thank you so much. వస్తుంది వాయిస్. Thank you అండి, thank you so much. Like చేయండి, స్క్రీన్ పైన డబుల్ టాప్ చేయండి, లైక్ అయితే వస్తుంది. ఈరోజు మా ఫుడ్ వచ్చేసి సొరకాయ ఫ్రై అండి. మా సారు నేను కూడా వ్యవసాయమేనండి, మేమిద్దరం కూడా వ్యవసాయమే చేస్తాము. Thank you so much అండి సింగం గారు, thank you for support.
రెండు తినేసావా? రెండు తినేసావా? కవరి పార్క్ కొండ కొండ కొండ
నాకు వద్దు, నువ్వు
కొంచెం తిను, కొంచెం తిను. కొంత పార్క్.
పడైతే. నాగేశ్వరరావు గారు హాయ్ అండి. ఇయర్స్తో సంబంధం ఏముందండి?
మా ఇంట్లో దోమలు మేము పిలకుండానే వస్తాయి. మేము ఇవ్వకుండానే బ్లడ్ డొనేట్ చేసినట్టే పట్టుకెళ్ళిపోతున్నాయి. మీ ఊర్లో కూడా ఇంతేనా? హలో, ఎవరైనా ఉన్నారా లైవ్లో? లైవ్లో ఉంటే కామెంట్ చేయండి, హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఇలానే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే దయచేసి నా ఛానల్ని చెక్అవుట్ చేయండి వెళ్ళి. సత్యారాం జీరో టూ ఫైవ్ అండి నా ఛానల్ నేమ్ వచ్చేసి. వెళ్ళండి, ఛానల్లో షార్ట్స్ లాంగ్ వీడియోస్ ఉంటాయి, చూడండి. నచ్చితేనే లైక్ చేయండి. ఓకేనా friends? Please support my channel. దోమలు ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో దోమలు బాగా ఆడేసుకుంటున్నాయి ఇంట్లోనే.